తేదీ జరిగిన సంఘటనలో 2వ తేదీ జరిగిన సంఘటన, ఒక న్యాయవాది పైన జరిగిన సంఘటన, దురదృష్టకరమైన సంఘటన నేను తెలియజేస్తున్నాను. ఎవరైనా సిఐ, పోలీసు న్యాయవాదులు సఖ్యత ఉంటుంది, కానీ 90% పోలీసులు బాగుంటారు, అక్కడ కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారు. అసలు అలా ఆ ఇష్యూ వచ్చేసి ఆయన సొంత న్యాయవాది సొంత స్థలం అది, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఆయన పోరాటం చేస్తున్నాడు. కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, కేసు రిజిస్టర్ చేయలేదు సార్. అవన్నీ ఒక విధమైతే ఆయన ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా ఆయన స్థలం దగ్గరకు వచ్చి ఆయన ఒక న్యాయవాదిని నువ్వు నా జీప్ అంటే నీకు ఎటువంటి కోర్టు ఆర్డర్ ఉందా? సహజంగా ఎవరైనా సామాన్య వ్యక్తి అయినా అడిగే రైట్ అది. ఎవరైనా నా స్థలం కబ్జా చేస్తా అంటే ఎవరైనా అడుగుతారు, నీకేం హక్కు ఉండే, ఏమైనా దస్తావేజులు ఉన్నాయా అడుగుతారు. అసలు ఆ సిఐకి ఏమైనా ఆయనకి నా సొంత స్థలం అయింది, ఆయన విధిలో ఒక భాగం వచ్చి నీకు ఇక్కడ కట్టనీకి లేదు అంటే, లేదు సార్ నీకు ఉందే ఏమైనా రైట్, నీకేం కోర్టు ఆర్డర్ అడిగినాడు. అడగడం తప్ప, అడగడం తప్పేది నేరం ఆయనకేమన్నా ఆయన దృష్టిలో? ఒక సీనియర్ న్యాయవాది, ఒక సీనియర్ న్యాయవాది చొక్కా పట్టుకొని జీపు లాక్కపోయి తన పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తే సామాన్య ప్రజలకు ఎలాంటి న్యాయం చేస్తాడు? ఆయన కొత్తగా వచ్చిన పోలీస్ ఆఫీసర్ కాదు, ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్. అంటే ఏమట్లా చట్టం మీ చుట్టమనే, న్యాయవాదులు ఏం చేయలేరనే, ఒక న్యాయవాదిని నువ్వు ఈ విధంగా చేస్తే సామాన్య ప్రజలకు నువ్వేం న్యాయం చేస్తావు? అసలు నీకేం సంబంధం అది? ఒక సివిల్ పంచాయతీలో ఆయన సొంత ఆస్తిలో నువ్వు బలవంతంగా జీప్ ఎక్కించుకోవడం ఎంతవరకు సబబు? న్యాయవాదులు అందరూ కలిసి ఎస్పీ గారు ఆ రోజు అడిగినారు. ఆయన ఎస్పీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు అంతా న్యాయవాదులు అంతా 2 రోజులు న్యాయవాదులు విధులు బహిష్కరించి తదుపరి ఆయన పైన శాఖపరమైన చర్య.